శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగజ్యోనిం నౌమి నారాయణం హరిం. సంసారసాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహతు. హరి ఓం. ఈ రోజు నుంచి అమృత గీత అంటే గీతలో ఉన్నటువంటి అన్ని అధ్యాయాలని సంపుటీకరణ చేయలేసి సంక్షిప్తంగా ఒక్కొక్క అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్య శ్లోకాలకి లోతైన అర్థాలు అవి తెలుసుకోవడానికి వీలుగా మనం ఈ 18 అధ్యాయాలు 700 శ్లోకాల్లో ఎంపిక చేసినటువంటి కొన్ని శ్లోకాలకి లోతైన అర్థాలు భావాలు తెలుసుకోవడం మంచిది. అందులో ఈరోజు మొట్టమొదటిగా అక్షర పరబ్రహ్మ యోగం, ఇది 8వ అధ్యాయం. దీనితో ప్రారంభించి ఆ తర్వాత ఒక్కొక్క అధ్యాయంలో కొన్ని కొన్ని శ్లోకాలు, కనీసంలో కనీసం ఒక 2 శ్లోకాలైనా మనం తెలుసుకుంటే, అది కూడా కాస్త వివరణ తెలుసుకుంటూ చేస్తే చాలా మంచిది. అందువల్ల 8వ అధ్యాయంలో 8, 9 శ్లోకాలు. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాం సమనస్మరేద్య సర్వస్య ధాతార అచింత్య రూపం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్ ప్రయాణకాలే మనసాచలేన భక్త యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషైతి దివ్యన్. కవిం పురాణానుశాసితారం అణోరణీయాం సమరస్మేధ్య. భగవంతుడిని మనం చాలా గొప్పవాడిగా తెలుసుకోవాలి. ఎక్కడ ఉన్నాడు భగవంతుడు? ఈ ప్రశ్న మనకి. భగవంతుడు ఉన్నాడా లేదా, ఇది కూడా సందిగ్ధమైన సందేహం. కనుక సంశయం అనేటువంటి చాలా ఇబ్బందికరమైంది. సంశయాత్మ ప్రణశ్యతి అన్నారు కనుక సర్వజ్ఞుడు, సనాతనుడు, అందరికీ అధిపతి, అణువు కంటే సూక్ష్మమైనవాడు, అందరినీ పోషించేవాడు, అచింత్యుడు, సూర్యుని వలె ప్రకాశించువాడు, అజ్ఞానమనే చీకటిని పారద్రోలైన వాడు పరమాత్మ. ఈ గుణగణాలు ఉన్నటువంటి యొక్క పరమాత్మ ఎక్కడ ఉన్నాడు అంటే సాధన ద్వారా తెలుసుకోగలుగుతాం. మనకందరికీ తెలుసు, నెయ్యి పాల నుంచి వస్తుంది అంటే పాలల్లో నెయ్యి ఉంది. పాలలో నెయ్యి పైకి కనపడుతుందా? సాధన వల్ల నెయ్యిని రాబడుతున్నాం. పాలు ఒక రకమైనటువంటి స్థితిలో కాచి ఆ కాచిన తర్వాత దాని యొక్క మీగడని తొలగించి ఆ మీగడని మళ్ళా కొంచెం మజ్జిగ వేసి దాన్ని పులియబెట్టి ఆ తర్వాత దాన్ని చిలికి, ఆ చిలికిన తర్వాత అందులోంచి వెన్నని తీసుకుని వెన్నను కూడా ఒక రకమైన ఉష్ణోగ్రతలో చేస్తే మనకి పరిమళాన్ని చల్లేటువంటి నెయ్యి వస్తుంది. కనుక పాల నుంచి నెయ్యి రావాలంటే ఎంత సాధన చేశామో భగవంతుని గురించి కూడా అంత సాధన చేస్తే ఆ సర్వజ్ఞుడు అంటే సర్వం వ్యాపించినటువంటి వాడు, ఇవాల్టి వాడు కాదు, మనకి సాంఖ్యయోగంలో చెప్పినట్టుగా సనాతనుడు. అందువల్ల ఆ ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆ సనాతనుడి యొక్క శాఖే మనలో కూడా ఆత్మరూపంలో ఉంది. అందరికీ అధిపతి ఆయన, అతీతమైన శక్తి గలవాడు కనుకనే ఆయన ఏదైనా చేయగలడు, అసాధ్యాలు సుసాధ్యాలు చేయగలడు. ముఖ్యంగా మనలో ఉన్న అజ్ఞానం అనే తిమిరం, ఆ చీకటిని పారదోలేవాడు. అందుకనే అజ్ఞాన తిమిరం అనేటువంటిది జన్మ జన్మల్ని మనం వెంటాడి ఇబ్బంది పెట్టేటువంటిది. అందరికీ పోషకకర్త, అచించుడు బలానా మనకి విష్ణు సహస్రనామ స్తోత్రాల్లో చెప్పినట్టు అనిర్దేశ్య వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అంటే ఈయన బలానా ఇలా ఇలా అని చెప్పగలం. దశావతారాలు రకరకాలుగా వచ్చాయి. ఆ రకరకాల అవతారాలు రకరకాల ప్రయోజనాల కోసం వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే ముఖ్యంగా ఆయనలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఆయన కన్నా ఆయన మీద విశ్వాసం ఉన్న భక్తులు కనుక ఇబ్బంది కలిగిస్తే అప్పుడు ధర్మానికి గ్లాని కనుక జరిగితే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కనుక అలాంటి వాణ్ణి మనం ఎంత శక్తిమంతులో మనకు తెలుసు కనుక మన ఊహల్లో, మన ఆలోచనలో, ఇక్కడ పిండాండంలో, అటు బ్రహ్మాండంలో సర్వాంతం వ్యాపించిన వాడు. అందుకనే అణువు కన్నా సూక్ష్మం. మరి అనోరణీయాన్ మహతో మహీయాన్ ఇలానే మనం చింతించలేం గనక ఆయన యొక్క ఉనికిని గ్రహించిన తర్వాత మనం ఏం చెయ్యాలి, ఆయన గురించి ఆలోచన ఉండాలి. అంటే విష్ణు చింతనని పెంచుకోవాలి, విషయ చింతనని తగ్గించుకోవాలి. కానీ మన నిత్యకృత్యంలో విషయ చింతనే మనం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కనుక ఈ సాధన చేసేటప్పుడు ఇందాక నేను చెప్పిన విధంగా అది ఎప్పుడో మనకి తోచినప్పుడో వీలైనప్పుడో కాదు, క్షణక్షణానికి. కబీర్దాస్ ఏం చెప్పంటే శ్వాస శ్వాసకి రామ్ నామ్ కరో అన్నారు. ప్రతి శ్వాసను ఆయనతో మనం బంధించాలి. అంటే అంత్యకాలంలో ఇది చేస్తే ఆ మరణించే సమయంలో అది 10వ శ్లోకంలో ప్రయాణకాలే మనసాచలేన భక్తాయుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యన్. కనుక ఆ మరణించే సమయంలో ఆ యోగ బలం చేత మన రెండు కనుబొమ్మల మధ్యన ప్రాణాలని స్థిరంగా నిలిపి స్థిరమైన మనస్సుతో స్మరించు పరమభక్తుడు ఇక ఎటువంటి అనుమానం లేకుండా ఆ పరమాత్మనే చేరుతాడనేది ఎటువంటి సంశయం అందులో పెట్టకూడదు. దానికి ఈ సాధన, ప్రగాఢ విశ్వాసం, చెక్కు చెదరని భక్తి. కనుక ఈ భక్తి అనేది ఏ రకంగా చేసినా నువ్వు ఏకాగ్రతగా చేయాలి, అంతేకాని అనేకాగ్రతతో కాదు. అందుకని పూజ చేసేటప్పుడు కూడా చేశామా లేదా అని చెప్పి ఆ సమయానికి కనుక ఉపచారాలు అందకుండా చేసేదాన్ని భగవంతుడు మెచ్చడు, దాన్ని తంతు అంటారు. తంతు అంటే తంతు అంటే కేశవాయన నారాయణ హోమాయన గోవింద అలా కాదు. మనము మినపగింజ మునిగేంతటువంటి నీళ్లు తీసుకుని ఆచమనం చేసినప్పుడు కే అంటే గొంతులో అడ్డుపడి కే ఏ అన్నప్పుడు కేశవా, నాది కనుక పెద్ద చేస్తే నా, ఇంకా నారాయణాయ నమః మా, రెండు పెదవులు తెరిచావు. ఇలా మనకి శబ్దశక్తితో ఆయన్ని ఆర్తితో పిలవాలి, ఆర్తితో ఉపచారాలు చేయాలి. ఆయన ఇలా ఉంటాడని మనం ఎలాగైతే ఊహించుకుంటామో ఆ మనం చేసే భావనకి ఆయన చాలా మెచ్చుతాడు. అందుకని భావనా మాత్ర సంతుష్టాయి నమః అనే పదానికి న్యాయం చేకూరుతుంది. అందుకని ఏ పని చేసినా కొన్ని రూపాంతరాలు ఉంటాయి. అర్చన కాలే రూపకథ. మనం ఎదుర్కొంటే ఒక విగ్రహము, ఒక పటము, లేకపోతే ఒక దారుతో చేసిన అది ఆ రకంగా ఇది లోహము, ఇది కాగితం అనే భావనకి స్వస్తి పలికి దైవం ఇదే అనేటువంటి మనం చిత్తాన్ని ఏకాగ్రతతో చెప్తే ఆ రూపాన్ని ధ్యానించడం అర్చన. అలాగే సంస్థుతి కాలే శబ్దగత అన్నారు. శబ్దం చేసేటప్పుడు ఒక నామాన్ని పలికేటప్పుడు ఆ నామం ఎవరిదో, రామ, కృష్ణ, శివ ఏమన్నామని ఎవరిని ఏ రకంగా మనం ప్రార్థించినా అన్ని విరాట్ పురుషుడికే చేస్తాయి. కనుక ఆ నామం నుంచి నామికి చేరుతుంది. నామం చెయ్యగా చేయగా నీకు అంతర్గతంగా నీ ఇంద్రియాలన్నీ శుద్ధిపడతాయి. ఈ శుద్ధిపడిన ఇంద్రియాల నుంచి వచ్చేటువంటి ఏ రకమైనటువంటి వైబ్రేషన్స్, ఈ రకంగా తరంగాలు ఉన్నాయి, అది గాలంతా వ్యాపించి ఆ ప్రాంతం అంతా చక్కటి కాలుష్యం లేకుండా ఉంటుంది. కనుక ఆ శబ్దశక్తి వల్ల నీకు సంస్కృతి కాలే శబ్దగీత. తర్వాత చింతన కాలే ప్రాణగత. కూర్చున్నా నుంచున్న మనం ఏ పనులు చేస్తున్నా పడుకున్నా ఆయన యొక్క దివ్య లీలలు, ఆయన కథలు, మరి ఆయన విషయాలు మనం తలుచుకుంటూ తలుచుకుంటే అదే తలచులో మనకి ఆ ప్రాణం అంతా, అంటే మనకున్నటువంటి ఈ దశ వాయువులు ఉన్నాయి, ప్రాణాపాన వ్యాన ఉదాన సమాన, అలాగే కుకుర కూర్మ మరి ధనంజయ ఇత్యాది వాయువులన్నింటిలో నింపేసుకుంటే అది మనకి శరీరం అంతా ఉండటం వల్ల ఆ సంస్థుతి కాలే శబ్దగత, చింతనం చేస్తే ప్రాణగత, తత్వ విచారే సర్వగత అన్న అంటే ఏంటి? చెట్టు కాలు భగవంతుని యొక్క సృష్టి ఉంది కనుక విశ్వంలో విశ్వనాథుడిని వెతకమన్నారు కనుక మనకి ఏది చూసినా ఆ దర్శనమే మనకి కలుగుతుంది. ఆ స్థాయికి మనం ఎదిగితే, ఇది సాధన ద్వారా చేస్తే, ఆ చింతిస్తూ ఉంటే అది మనకి అంత్యకాలంలో కూడా ఉపయోగపడి ఆయన్ని చేరేటువంటి అవకాశం కలుగుతుంది అని చెప్తున్నారు. కనుక ఈ యొక్క అక్షర పరబ్రహ్మ. అక్షర అంటే నశించేది, అక్షరం అంటే నశించనిది, నశించనిది ఏది? పరబ్రహ్మ. ఆ యోగాన్ని గురించి చెప్పేటువంటి 8వ అధ్యాయంలో ముఖ్యమైన శ్లోకంగా చెప్పేది మనకి ఓమిచ్చేగాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యప్రయాతిత్యజందేహం సయాతి పరమాంగతిం. అకార ఉకార మకారాలు ఓంకారం, బ్రహ్మరూపమైన ఓం అనే అక్షరాన్ని ఉచ్చరిస్తూ నన్నే అంటే ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ శరీరాన్ని వదిలినవాడు మరణించిన తర్వాత ఏమవుతాడు? మళ్ళా జన్మలేనటువంటి మహత్తరమైన పరమగతిని పొందుతాడు. కనుక అనన్యే చేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభ పార్థ నిత్యాయుక్తస్య యోగినః. ఈ విధంగా నిరంతరం కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా, తింటున్నా, ఏం మాట్లాడినా నీకు అంతర్గతంగా యజ్జత్ కర్మ కరోమి దత్తదఖిలం శంభోతవారాధనం. ఆ స్థాయిలో గనక ఉంటే నాయందే అయితే ఇతర భావం లేకుండా మనస్సును నా యందు లగ్నం చేసిన వాడు చివరికి నన్నే స్మరిస్తూ నన్నే చేరుకుంటాడు, అతను యోగవంతుడవుతాడు. యోగమే జీవితంలో కావాల్సిన భాగ్యం అని చెప్తూ ఈ సాధనాక్రమంలో మనం చేసేది మనకి చాలా ఉపకరిస్తుంది అన్నట్టుగానే మన శతకకారులు కూడా చక్కగా చెప్పారు. ఎంత బాగా చెప్పారు అంటే సాధన వల్ల ఏ పనులైనా ధరణ సమకూరుతాయి. బతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూతలాగ్రహించి వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత గంపముద్భవముంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడు చేసెద నామభజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను. కనుక బతికినన్నాళ్ళు నీ భజన తపనుగాని, శరీరంలో సత్తువ ఇంద్రియాల్లో శక్తి ఉన్నంత కాలం నీ భజన చేయటం మానను. కానీ మరణకాలమందు ఈ చేసినటువంటి భజన నీకు గుర్తుకు రావాలి కదా. రాకపోవటానికి కారణం ఏమిటి? ఒక పక్కన నీ ప్రాణాలని ప్రకటించడానికి యమభటులు వచ్చి ఉన్నారు. ఈ ప్రాణం పోయేటప్పుడు మనలో ఉన్నటువంటి రుగ్మతలు ఉత్తేపించి కఫ వాత పైత్యాల వల్ల భయంకరమై వణుకు ప్రారంభమవుతుంది. చుట్టూ జనం చేస్తారు, వాళ్ళని గుర్తుపడతావు, నీ అవస్థకి వాళ్ళు రోధిస్తూ ఉంటారు, వాళ్ళని చూసి నువ్వు రోధిస్తూ ఉంటావు. అప్పుడు వచ్చే ఆయాసంతో ఇంతవరకు నువ్వు అన్నటువంటి నారాయణ నారాయణ అని ఉచ్చరించగలవో లేవో అనే సందేహం ఇప్పుడు కలుగుతోంది.
కనుక అది కలగకుండా మనం ఎప్పటి నుంచి అలవాటు చేసుకుని క్షణమైనా విడవకుండా ఏ ఊపిరి తీసుకున్నా వదిలినా ఏ పని చేసినా అంతా ఆయనదే. పురుషోత్తమ, నారాయణ, మధుసూదన ఏ ఏ పేర్లతో పిలవండి, నన్ను భక్తితో మనస్ఫూర్తిగా ఇప్పటి నుంచి స్మరిస్తానని చెప్పేటువంటి మహత్తరమైనది నరసింహ శతకంలో ఉన్నటువంటి మహత్తరమైనది. కనుక కాలాన్ని వృధా చేయకూడదు. ఏ కాలంలో ఏ పని చేసినా అది సర్వజ్ఞుడికి అంకితం చేస్తే అదొక పెద్ద యజ్ఞం. గత వ్యధ, గడిచిన దాని గురించి విచారం వద్దు, జరగబోయేది ఎలా ఉంటుందన్నటువంటి ఆలోచనతో ఆందోళన పడవద్దు. ప్రస్తుతం నీ చేతిలో ఉన్నది కనుక ఈ ప్రస్తుతాన్ని జార విడవకుండా దాన్ని సద్వినియోగం చేసుకుంటూ జీవితాన్ని ఉద్ధరించుకోవాలి. ఎవరైనా వచ్చి ఏదో చేస్తారు అనేటువంటి తప్పు. కోట్ల కొద్ది సొమ్మున్నా, లక్షలాది నైపుణ్యం గల వైద్యులు ఉన్నా నిన్ను రక్షించలేరు. అప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ నిన్ను రక్షించి కడతీర్చేది నువ్వు పుట్టినప్పుడు నీ పుట్టుకతో పాటు నీ జీవితంలో ఆఖరిలో కూడా నిన్ను ఉద్ధరించగలిగేటది ఒక్క పరమాత్మని ప్రగాఢ విశ్వాసంతో జీవితాన్ని గడిపితే ఉద్ధరేవరాత్మవాన్, నీ ఆత్మను నువ్వే ఉద్ధరించుకోవాలి. అలా ఉద్ధరించుకోగలిగితే నీకు నువ్వు మిత్రుడివి, ఉద్ధరించలేనటువంటి పరిస్థితుల్లో నీకే నీవు శత్రువి అని చెప్పేటువంటి భగవద్గీత పరమ పావనోపేత. ఇది అమృతగీత. అమృతం ఇస్తుంది. ఎవరెవరి జీవితంలో ఏ ఏ ఇబ్బందులున్నా సమాధానాలు చెప్పగల దిట్టమైనటువంటి ఈ ప్రపంచంలో, భయానక ప్రపంచంలో నీకు తోడు నీడ, నిన్ను కడతీర్చి నీ ద్వారా ఒక ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి మహత్తరమైనటువంటి విషయంగా మనం భావించి జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలి. ఆ సాఫల్యానికి ఎంతో ఉపకర్త భగవద్గీత, అదే అమృతగీత. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.